Allu Arjun support చేసిన వైసీపీ అభ్యర్థి నంద్యాల సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓటమి పాలయ్యారు. టీడీపీ అభ్యర్థి ఫరూక్ శిల్పా రవిచంద్రపై దాదాపు పదకొండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అవుతోంది. ఇక ఎలక్షన్ నామినేషన్స్ ముగిసిన దగ్గర నుంచి అటు ఫరూక్ ఇటు శిల్పా రవిచంద్ర హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. ఆ క్రమంలోనే శిల్పా రవిచంద్ర ప్రచారం ముగుస్తుందనగా తన ఫ్రెండ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను రంగంలోకి దించారు. ఇక గతంలో శిల్పాకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన భార్యతో కలిసి నంద్యాలలో ఉన్న ఈయన ఇంటిని విజిట్ చేశారు. స్థానికంగా ఉన్న మీడియాతో శిల్పా రవిచంద్రకు మద్దతిస్తున్నట్టు చెప్పారు. అయినా ఓటర్లు టీడీపీ అభ్యర్థి వైపే మొగ్గు చూపి ఆయన్ను గెలిపించడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది.